తెలంగాణలో అదేవిధంగా హైదరాబాద్లో ముఖ్యంగా మెట్రో విస్తరణకు సంబంధించి మనకి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్ మెట్రో విస్తరణ అంశం కేంద్ర కేబినెట్ ముందుకు రాకుండా కిషన్ రెడ్డి అడ్డుకున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వివిధ అంశాలపై స్పందించారు. ప్రధానితో భేటీ సందర్భంగా 5 ప్రధాన అంశాలపై విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. మెట్రో విస్తరణ, regional ring road cum rail project, dry port, రక్షణ రంగ ప్రాజెక్టులకు సహకరించాలని కోరినట్లు తెలిపారు. కాళేశ్వరంపై పిటిషన్ వేసిన రాజలింగమూర్తి హత్యకు గురయ్యారు. కేసు వాదించిన సంజీవరెడ్డి అనుమానాస్పదంగా మృతి చెందారు. కేటీఆర్ వ్యాపార భాగస్వామి కేదార్ దుబాయ్లో అనుమానాస్పదంగా చనిపోయారు. రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసులో కేదార్ కీలక నిందితుడు. ఈ అనుమానాస్పద మరణాలపై కేటీఆర్ ఎందుకు స్పందించట్లేదు? జ్యుడిషియల్ విచారణ ఎందుకు కోరట్లేదు? కాళేశ్వరం సహా ప్రాజెక్టుల అక్రమాలపై సాంకేతిక నివేదిక రాకుండా ప్రస్తుతం ఏమీ మాట్లాడను. ఫోన్ ట్యాపింగ్ కేసులో విదేశాల్లో ఉన్న వారిని తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? త్వరలో డ్రగ్స్ కేసు విచారణ రాబోతుంది. రాష్ట్ర విజ్ఞప్తులు ఐదింటికి కేంద్ర కేబినెట్ ఆమోదం అవసరం. కేబినెట్ ఆమోదం తెలపాల్సిన బాధ్యత కిషన్ రెడ్డి, సంజయ్లదే. మెట్రో విస్తరణ కేబినెట్ ముందుకు రాకుండా కిషన్ రెడ్డి అడ్డుకున్నారు. కేంద్రానికి విజ్ఞప్తి చేసిన 5 ప్రాజెక్టులు సాధిస్తే కిషన్ రెడ్డికి గండ పెడేరం అయితే తొడుగుతానని చెప్పేసి, గండ పెండేరం తొడుగుతానని చెప్పేసి నేనైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణకు మనకి అంటే కేంద్రం నుంచి రావాల్సిన 5 మెయిన్ ప్రజెంట్ 5 ప్రాజెక్టులు అనమాట. ఈ 5 కూడా ఇవి వస్తే తెలంగాణ చాలా వరకు ఇంకా డెవలప్ అయితే అవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.